Hello friends, welcome back to our channel Baby Honey World. ఈరోజు వీడియో వచ్చేసి పొటాటో స్నాక్స్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నా మాటల్లో వినే కన్నా ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ 2 పొటాటోలను తీసుకున్నాను. వీటి పీలప్ చేసుకొని చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగానైతే కట్ చేసుకోవాలి. ఈ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకైతే ఈ రెసిపీ అనేది అర్థమవుతుంది క్లియర్గా. ఇందులో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంటుంది, కంపల్సరీ చూడాలి ఈ వీడియోనైతే. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే మొత్తం పీసెస్ కట్ చేసుకోవాలి పొటాటోవి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని వీటన్నిటిని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే బాగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత వీటిని ఒక క్లాత్లో వేసుకొని తడిపోయేంత వరకు తుడుచుకొని ఒక వేరే బౌల్లోకి అయితే తీసుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి, మరి కొద్దిగా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా స్పూన్తో అయినా కలుపుకోవాలి, లేదు అని అనుకుంటే చేత్తో అయినా కలుపుకోవచ్చు. ఇక్కడ ఇలా టాయ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగానైతే మొత్తం పిండి పట్టాలి వీటన్నిటికీ. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ కావాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్నాం కదా పొటాటో, వాటన్నిటిని ఇందులో వేసుకోవాలి. ఒకేసారి అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కొద్ది కొద్దిగా వేసుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఒక 1 మినిట్ పాటు ఫ్రై అయిన తర్వాత స్పూన్తో ఇలా టర్న్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి వీటన్నిటిని. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట నొక్కండి. ఏ వీడియో నేను అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది వెంటనే. చూడండి, ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి వీటన్నిటిని. ఇలా వీటన్నిటిని అయితే చూడండి, ఈ విధంగానైతే తీసుకున్నాను. ఈ విధంగానైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ తీసుకొని అందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఇలా కొద్దిగా వెల్లుల్లి ఫ్రై కానివ్వాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒక 3 తీసుకున్నాను నేను ఇక్కడ. వీటిని కొద్దిగా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులో అలాగే హాఫ్ నేను ఆనియన్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా క్యాప్సికమ్ వేసుకుంటున్నాను. ఒక క్యాప్సికమ్ కట్ చేసి వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే వేరే ఏమన్నా వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ కానీ బఠానీ కానీ ఏమన్నా తీసుకోవచ్చు. ఇవన్నీ బాగా ఫ్రై కానివ్వాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా టమాటా కెచప్ వేసుకొని ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా 1 టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలండి, మీ రుచికి సరిపడినట్టు. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగానైతే మొత్తం కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిపోయిన తర్వాత నేను ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, ఇందులో కొద్దిగా కార్న్ఫ్లవర్ వాటర్ తీసుకోవాలి. కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా చిక్కపడేదాకా కలుపుకుంటూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలే పెట్టకూడదు. ఈ విధంగా మొత్తం దగ్గరికి వచ్చి చిక్కగా అవుతుంది అన్నప్పుడు మనం ఇందులో టేస్ట్ చూసుకొని మనం ఫ్రై చేసుకున్న పొటాటో ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఇది చేసుకోవడం కూడా 5 minutes ready అవుతుంది. అంతే రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి.
ఇంటికి ఎవరన్నా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా చేసి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అంత టేస్టీగా ఉంటుంది. మిమ్మల్ని కంపల్సరీ మెచ్చుకుంటారు. చూడండి, చూస్తుంటేనే ఎమ్మిగా నోరు ఊరుతుంది కదా. చూడడానికే కాదు, తింటుంటే కూడా అంతే టేస్టీగా ఉంటుంది. మీరు నాకు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇలాంటి వీడియోలు, వెరైటీ వెరైటీ స్నాక్స్, కర్రీస్ చాలా బోలెడన్ని పెడుతూ ఉంటాను.
కామెంట్ చేస్తూ లైక్ చేయండి.
నాకైతే మీరు సపోర్ట్ అంతే అండి. సపోర్ట్ చేస్తే చాలా వీడియోస్ వస్తాయి. మీరు కొత్తగా చూసేవారైతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching.